ఏడవ బహుమతిగా అల్లూరు వినోద్ కుమార్ రెడ్డి గారు పదివేల రూపాయలు, ఎనిమిదవ బహుమతిగా ఎనిమిది వేల రూపాయలు దాసరి మల్లికార్జున గారి జ్ఞాపకార్థం కుమారుడు హరినాథ్ గారు మరియు రాయ్ ఎనిమిదవ బహుమతిగా ఎనిమిది వేల రూపాయలు బహుకరిస్తున్నారు. అలాగే దానముల కింద గొప్పదానం అన్నదానం, అన్నదాన కార్యక్రమాన్ని జ్యోతి
వినోద్ కుమార్ రెడ్డి గారు ఈ రైతును కమిటీ కాడి అయిపోయినాక ఎందుకు పోతావు? ఇది లాస్ట్ కాడి, మళ్ళీ కాడి ఉంటే ఇంక మళ్ళీ పోతాం లేదు.
ఏందిరా ఆడికి మళ్ళీ ఆనే తీసుకో మళ్ళీ అవన్నీ అయిన తర్వాత.
సుకుమార్ ఫోటో సుకుమార్ రైట్.
శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత చివరి జతగా ప్రదర్శనిస్తున్నాయి. అయ్యా బాబు ఆగండి, ఏంది అర్థం లేకుండా గొర్రెలు మీద పోతారు. నేను కూడా చెప్తా, మీరే లోపల కొట్ట కొట్లో తిరుగుతుంటే కమిటీ వాళ్ళు ఏం చెప్పేది? మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా!
RK bulls రెండు తిరుమల తిరుపతిలో చిరుతపుల్ల వేట. నెల్లూరు జిల్లా రెండవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
ఆహా!
ఆహా! వీరశంకర్రెడ్డి ముఖ్య పీకేస్తే
ఆహా! కేక! రాడనుకున్నారా, రాలేడనుకున్నారా? రావాలనుకున్న మనిషి ఇంటికి వచ్చినప్పుడు ఆనందపడాలే కానీ ఆశ్చర్యపోతారేంటి? కాశీకి పోయాడు, కాషాయం మనిషి అయిపోయాడు అనుకుంటున్నారా? వారణాసిలో బతుకుతున్నాడు, తన వరస మార్చుకున్నాడు అనుకుంటున్నారా? అదే రక్తం, అదే పౌరుషం. మనుషులయ్యా. ఆహా! కేక! నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేక! ఆహా! కేవో కేక! వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాడమ్మ మొగుడంటూ పదవి నాది అని చెప్పి అధికారం కోసం ఎగబడితే ఆ! కెవ్వ కేక! ఆ! ఆహాహాహా!
కూడా బాగా లేస్తా ఉంది దుమ్ము
ఆ! ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి మిత్రమా. జరగండి అన్న, జరగాల, లైటింగ్లు పక్కకు జరగాల మీరు. యో వినండి. కేక కేక
సాంబయ్య గారు డ్రైవింగ్ చేస్తున్నారండి.
ఆహా కేక. అన్న మీరు నిలబడండి బాబు, జరగండి అయ్యా. కేక. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలి. సిక్స్లు ఫోర్లు. కేక. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. అబ్బో ఆహా.
ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి యాభై సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క